ఏకాంత ప్రార్థన. పక్షిరాజు ఒక గూటిలో గృహాన్ని ఏర్పరచుకొని భార్యతోనూ బిడ్డలతోనూ ఉంటుంది. కానీ గూటి నుంచి బయటికి వచ్చినప్పుడు మాత్రం ఉన్నతమైన స్థలములో ఒంటరిగా ప్రయాణం చేస్తుంది. అది ఉన్నతమైన స్థలములోనే సంచరిస్తుంది తప్ప నేలబారు జీవితం జీవించదు. అది పక్షి జాతికి చెందినదే అయినప్పటికీ మిగతా పక్షులతో పోలిస్తే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించేదై ఉంటుంది. అదే విధముగా ఆత్మీయులైన మనము కుటుంబంతో కలిసి కుటుంబ ప్రార్థన చేయాలి. అది మాత్రమే సరిపోదు. దేవునితో ఉన్నతమైన స్థలములలో ఒంటరిగా గడిపే వారమై ఉండాలి. ఏకాంత ప్రార్థన మన జీవితంలో ఒక విధిగా మారాలి. దేవుడు మోషేతో, నా దగ్గరకు వచ్చి నన్ను పర్వతముల మీద ఉన్నతమైన స్థలములలో కలుసుకోమని చెప్పెను. మోషే వెళ్ళి ఉన్నతమైన స్థలములలో దేవునితో నలభై రాత్రులు నలభై పగళ్ళు గడిపాడు. దేవుని యొక్క మహిమను చూశాడు. మోషే ఉన్నతమైన స్థలములో దేవునితో రహస్యముగా గడిపి ఆ గొప్ప శక్తిని, దేవుని శక్తిని, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను పొందుకున్నాడు. మరియు అనేక లక్షల మందిని నడిపించడానికి కావలసిన కృపను పొందుకున్నాడు. అదేవిధముగా మన ప్రభువైన యేసుక్రీస్తు విషయానికి వస్తే ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడే అయినప్పటికీ రాత్రంతయు ఏకాంతముగా ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను అని లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు రోజంతా సేవ చేసినప్పటికీ రాత్రి సమయంలో శిష్యులు తనతో పాటు ఉన్నప్పటికీ రాతివేత దూరం వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేసేవాడు. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పెందలకడనే లేచి ఒంటరిగా అరణ్యంలోనికి వెళ్ళి దేవునితో సమయం గడిపేవాడు అని మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో కూడా మనం చూడగలుగుతాం. సహోదరి సహోదరుడా, ఉన్నతమైన జీవితం జీవించాలని ఆశపడుతున్నావా? ఉన్నతమైన వ్యక్తిత్వం, ఉన్నతమైన విలువలు కలిగి జీవించాలని ఆశిస్తున్నావా? మీ ఇంటిలో, మీ బంధువుల మధ్య, మీ ఆఫీసులో, మీ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉన్నతమైన జీవితాన్ని కనపరచాలన్నదే నీ కోరిక. అయితే ఏకాంతముగా నీవు దేవుని కలుసుకోవాలి, ప్రార్థించాలి. మోషే భూమి మీద ఉన్నవారిలో మిక్కిలి సాత్వికుడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మరియు దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు.
ఇది ఎలా సాధ్యమైంది? ఉన్నతమైన స్థలములలో దేవునితో ఒంటరిగా గడపడం వలనే కదా సాధ్యమైంది. నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తి కావాలంటే మరి నీ వంశంలో, నీ ప్రాంతంలో నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తివై ఉండాలంటే నీవు ఒంటరిగా దేవునితో గడపాలి కదా. అయితే యేసు వాడుక చొప్పున ప్రార్థించుటకు ఒలీవ కొండకు వెళ్ళెను అని లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలోను మరియు ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు వచనాల వరకు మనం చదివినట్లయితే ఈ మాటలన్నింటినీ కూడా మనకు కనబడతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. మనకు ఎంత సమయం ఉన్నా ఆ సమయాన్ని దేవునితో హెచ్చిస్తున్నామా? దేవునితో ప్రా ఏకాంతంగా ప్రార్థనలో గడుపుతున్నామా? మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కోసము దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నామా? అయితే ఈరోజే అనుకూల సమయం. నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ ఏకాంతముగా నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకొని దేవునితో ముఖాముఖిగా మాట్లాడాలని ఆశపడుతున్నావా? అయితే ఉన్న చోటనే మోకరించి, దేవా, ఈరోజు నుంచి ఏకాంతముగా నీతో గడిపే గొప్ప భాగ్యము నాకు దయచేయని ప్రతి ఒక్కరం ప్రార్థిద్దాం. ఆమేన్.